Home Chef Recipes Telugu లో ఇంట్లోనే కుల్ఫీల్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెలో 1 లీటరు పాలని ఒక 10 నిమిషాల వరకు మరిగించుకున్న తర్వాత 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని పాలలో ఉండలు లేకుండా కలుపుకుని మరుగుతున్న పాలని కలుపుకుంటూ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. మరో 2 నిమిషాల వరకు మరిగించుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, అందులోనే ఒక 3-4 యాలకులు, ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసి బరకగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు పంచదార కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 లీటర్ పాలకి పావు కప్పు పంచదార మాత్రమే వాడుతున్నాను. కావాలనుకుంటే తీపి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మరి కాసేపు మరిగించుకుని ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనకు నచ్చిన షేప్లో కుల్ఫీల్ని గ్లాస్లో కానీ లేదా కుల్ఫీ మౌల్స్లో కానీ లేదా ఈ విధంగా చిన్న చిన్న మట్టి పాత్రల్లో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా మట్కా కుల్ఫీని కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీటిని సిల్వర్ ఫాయిల్తో కానీ లేదా బటర్ పేపర్తో కానీ పూర్తిగా కవర్ చేసుకుని ఒక రాత్రంతా డీప్ ఫ్రిడ్జ్లో వదిలేసామంటే చక్కగా ఇంట్లోనే రుచికరమైన కుల్ఫీలు తయారైపోతాయి. ఒక రాత్రంతా ఉంచకపోయినా 7-8 గంటలైనా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచితే మనకు కుల్ఫీలు తయారైపోతాయి. ఈ కుల్ఫీల్ని అర లీటర్ పాలతో తయారు చేస్తే 3 లేదా 4 కుల్ఫీలు అవుతాయన్నమాట. 1 లీటర్ పాలతో అయితే 7-8 కుల్ఫీలు కూడా చేసుకోవచ్చు. దీన్ని బట్టి మనం పాలను తీసుకోవాలి. అలాగే ఇందులో డ్రై ఫ్రూట్స్కి బదులు మనం ఇన్స్టెంట్ బాదం మిల్క్ పౌడర్ని తయారు చేసుకుంటుంటాం కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. రంగు కోసం పసుపు ఒక చిటికెడు వేసుకుంటే మంచి కలర్ వస్తుందన్నమాట. లేదంటే ఏదైనా Food కలర్ని యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుల్ఫీలు ఇంట్లోనే మనకు షాప్లో కొన్నట్లు తయారైపోయాయో. ఈ Recipe ని మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.